నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి ఏప్రిల్ మాసంలో పన్నెండు రాష్ట్రాల వారికి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా కీర్తి.
ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు తెలియజేయండి.
మిథున రాశి వారు అంటే ఏమనుకుంటున్నామమ్మా, వాళ్ళు రాజాది రాజులు, బటర్ఫ్లైస్ అన్నమాట. సో ఈ మిథున రాశికి మనకి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో షష్టగ్రహ కూటమి వచ్చింది. అక్కడి నుంచి మార్పులు ప్రారంభమైపోయినాయి. రవి, బుధ, శుక్ర, శని, రాహు, రవి, ఈ రాహు గ్రహాలు ఇవన్నీ కూడా ఐదు మీనరాశిలోకి వచ్చేసినాయి. రవి, బుధ, శుక్ర, రవి, రాహు, శని. తర్వాత కేతువేమో కన్యరాశిలో ఉండి ఒకే యాక్సెస్లో ఇలాగ వచ్చినాయి, ఒకే లైన్లోకి, అలైన్మెంట్లోకి. దీన్ని షష్టగ్రహ కూటమి అంటారు. ఆ తర్వాత ప్రపంచంలో ఎవరికీ చేయలేనంత ఈ షష్టగ్రహ కూటమి ఈ మిథున రాశి వాళ్ళకి తెగ చేసేస్తుంది. అంటే ఆదాయం పిచ్చ పిచ్చగా ఇచ్చేస్తుంది, కానీ ఖర్చు మాత్రం రెండే అనమాట. అంటే పిసనారోళ్ళు అయిపోతారు ఈ మిథున రాశి వాళ్ళంతా, అసలు ఖర్చు పెట్టరు వీళ్ళు. కాబట్టి మా ఈ విధంగా ఈ మిథున రాశి వాళ్ళు అసలు కనీసం వాళ్ళు ఓపిక తక్కువ ఉంటుంది వీళ్ళకి. ఈ నెలలో ఇంకా ఓపిక తక్కువ.
అవును గురు.
కాబట్టి ఏసీ లేకపోతే ఇదిగో భర్తతో ఒకటే చెప్తారు, నాకు అవన్నీ తెలీదయ్యా, నాకు ఏసీ ఉండాలి, I don't stay in the under the fans and all or else divorce. ఆ రేంజ్లో వీళ్ళ యొక్క ఇది ఉంటుంది. ఎక్కడికైనా డాక్టర్ అపాయింట్మెంట్కి తీసుకెళ్లారనుకో, ఆ డాక్టర్ పాపం ఎంబీబీఎస్ ఐదున్నర సంవత్సరాలు కష్టపడి చదివి, మూడు సంవత్సరాలు సూపర్ స్పెషాలిటీ చదివి, ఇంకా ఇవన్నీ చదువుకొని ఎండీలు చదువుకొని ఆయన లక్షల లక్షల రూపాయలు పెట్టి కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టినాడు. ఈయన ఈమె గారు వెళ్ళగానే, ఈ మిథున రాశి వాళ్ళు వెళ్ళగానే అపాయింట్మెంట్నే ఇచ్చేయాలి. లేకపోతే I don't want this doctor, I will I will నువ్వు సరిగ్గా నాకు ఇంకో డాక్టర్ దగ్గర తీసుకెళ్ళలేదు, I will give you divorce అనే విధంగా ఈ ఏప్రిల్ నెలలో ఉంటారు. అంటే మోస్ట్ డామినేటింగ్ అనమాట. అండ్ వాస్తవానికి వీళ్ళంతా కూడా మంచి మేధావులు. ఈ ఈ యొక్క నెలలో ఏప్రిల్ నెలలో బ్రహ్మాండమైన మేధస్సు పెరిగిపోద్ది వీళ్ళకి. అండ్ గురుడు మనకి వృషభ రాశిలో ఉన్నాడు. ఇంకా మే నెల వరకు ఈ మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
అవును,
అంటే ఫ్రెండ్స్ విషయంలో ఫ్రెండ్స్ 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 అంటూ ఉంటారు అస్తమాను. ఆ ఫ్రెండ్స్ ఎలోప్మెంట్, అరే లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నారంటే ఏయ్ నేనున్నాను రా భయ్ అని వెళ్ళి వీళ్ళు పెళ్ళి చేస్తారు. వాళ్ళు బాగానే ఉంటారు, హనీమూన్కి ఊటీనో ఎక్కడికో చెప్పకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని పోతారు. ఈ వీళ్ళ తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు కేసులు పెడితే వీళ్ళ పోలీస్ స్టేషన్కి ఒకసారి వెళ్ళాలి కదా, మేజర్లు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చులే, అది వేరే విషయం, కానీ ఒకసారి వెళ్ళాలి కదా, అనవసరమైన విషయాలు కదా.
వెళ్ళాలి.
అలాగే అప్పులు అడిగారు అనుకో, అబ్బా నీకెందుకు నేనున్నానని సెక్యూరిటీలు పెడతారు వీళ్ళు. వాడు కట్టడు, కోర్టు నోటీసులు మన ఇంటికి వచ్చేస్తాయి, సుప్రీంకోర్టు సైటేషన్ ఉంది, నువ్వు ఒక్కసారి కనుక షూరిటీ సంతకం పెట్టావా సెక్యూరిటీ సంతకం నీదే బాధ్యత, వాడు కట్టకపోయినా అని. అలాంటి కేసుల్లో ఈ మిథున రాశి వాళ్ళు ఇరుక్కుపోవడానికి ఈ నెలలో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి they should be very careful. And వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వీళ్ళకి తిరుగులేదు, బ్రహ్మాండమైన ఆదాయం, పుష్కలంగా డబ్బు, విందు వినోద కార్యక్రమాల్లో హాయిగా ఉంటారు.
అండ్ భర్త ఆడపడుచులు తర్వాత అత్తగారిని కుమ్మి పడేస్తారు. ఎందువలనంటే హ్యాండ్ ప్యాకెడ్ హస్బెండ్స్ అంతా నోరు ఎత్తడానికి లేదు. ఏప్రిల్ నెలలో రవి గ్రహం ఎరగదీసేస్తుంది అనమాట. ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుంచి మేషరాశిలోకి రవి వస్తున్నాడు. వీళ్ళని ఎవరు ఆపలేరమ్మా, ఆపలేరు మిథున రాశి వాళ్ళని.
ఓకే.
అంత బాగుంది.
మిథున రాశి వాళ్ళు వ్యాపారం చేసుకుంటే మంచిదంటారా, ఉద్యోగం మంచిదంటారా?
వ్యాపారం కూడా వాడు ఇప్పుడు మిథున రాశి వాళ్ళతో వ్యాపారాలు ఎలా ఉంటాయంటే, వాడు ఉప్పు కోసం వచ్చాడు అనుకో, మామూలుగా బిజినెస్ ఏంటి, ఉప్పు లేదు పప్పు అని అమ్మాల. ఇక్కడ మిథున రాశి వాళ్ళు చెప్పిందే కొనాలి వాడి కస్టమర్. వ్యాపారంలో బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ డెఫినెట్గా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వీళ్ళకి తిరుగులేదు. ఆరోగ్య విషయాల్లోకి వచ్చేసరికి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, మైగ్రేన్స్, సైనటైస్ సైనసైటిస్ ఇట్లాంటి సైనస్ ప్రాబ్లం ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చేస్తాయి. అండ్ ఇంకా పుంజుకుంటారనమాట.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఇంకా కొంచెం గురుబలం ఈ నెల ఒక్కటే కామ్గా ఉంటారు. నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నుంచి చిరుత మిథున రాశి వాళ్ళ ఆడవాళ్ళంతా కూడా చిరుతలు అయిపోతారు, మగవాళ్ళు పిల్లలు అయిపోతారు.
మగవాళ్ళు గురుగారు అంటే సేమ్ కదా రాశి అని.
సేమ్ రాశి అయినా శుక్రుడు ఉన్నాడుగా అక్కడ మనకి. శుక్రుడు రాహుతో మీన రాశిలో ఉన్నాడు, ఉచ్చస్థితిలో ఉన్నాడు.
ఓకే, అది ఇద్దరికి ఎఫెక్ట్ పడుతుంది కదా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
మరి అదే అంటున్నా, ఆడవాళ్ళకు పవర్ ఎక్కువ ఉంది రాహుతో కలిసి శుక్రుడు, కాబట్టి ఆడవాళ్ళు మంచి బలం అయిపోతారు. మగాళ్ళు వచ్చేసరికి పాపం వీళ్ళ గురుడు పన్నెండింట్లో ఉన్నాడు కాబట్టి రవి కొంచెం పవర్ పెరుగుద్ది. అంటే పిల్లిని రూమ్లో వేసి కొడితే ఏమవుతుంది, ఎదురు తిరుగుతుంది.
ఎదురు తిరుగుతుంది.
ఆ విధంగా వీళ్ళు మే ఏప్రిల్ పద్నాలుగు వరకే కొంచెం పిల్లిలాగా ఉంటారు. మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు అయిన తర్వాత కొంచెం రైజ్ అవుతారు. This is called elastic limit.
okay
కాబట్టి మిథున రాశి ఆడపిల్లలు అందరూ ఏం తెలుసుకోవాలా, భర్తలను ఎక్కువ వేధించకూడదు. ఎలాస్టిక్ లిమిట్ ఉంటుంది, ఎంతవరకు లాగాలా అంతవరకు లాగాలా, ఎక్కువ లాగితే బియాండ్ the elastic limit తెగిపోద్ది. కాబట్టి వాళ్ళు పిల్లలు ఏమైపోతారు, పులులు అయిపోవడానికి అయిపోతారు.
ఓకే
అప్పుడు మే పద్నాలుగు తర్వాత ఇద్దరు పులులే అయిపోతారు. నీ ప్రశ్నకు ఆన్సర్ వచ్చేసింది ఏమంటే ఇద్దరు పులులే అయిపోతారు అనమాట.
ఓకే ఓకే వీళ్ళు చేసుకోవాల్సిన మిథున రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేయండి గురుగారు.
పరిహారాలు ఏంటంటే అమ్మ, గురుడు బాగుండలేదు కదా, అందువల్ల మేడి చెట్టు ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి వీళ్ళు. ఆ మేడి చెట్టు నీళ్లు పోసి చక్కగా గురువారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోవాలి. అండ్ వీళ్ళకి గురు జపము, గురు స్తోత్రాలు, గురువు యొక్క కిలోం పావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు దానం చేసుకోవాలి. అండ్ the గురుదేవుడైనటువంటి దత్తాత్రేయుడు గురుచరిత్ర చదవాలి. గాణగాపురం ఇప్పుడు మా అక్కడికి వెళుతున్నారు అంత పౌర్ణమి పౌర్ణమి అని వెళ్తున్నారు. పౌర్ణమి రోజునే కాదు, ఎప్పుడైనా మన ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క గొళ్ళకు వెళ్ళొచ్చు. అండ్ అండ్ గురుతత్వాన్ని, మెటాఫిజిక్స్ ఆఫ్ the lord దత్తాత్రేయని తెలుసుకోవాలా.
ఓకే.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర, ఈ మంత్రాన్ని జపించుకుంటే చాలు మిథున రాశి వాళ్ళంతా బ్రహ్మాండంగా అయిపోతారమ్మా.